ఏమందిరా కూటమి తమ్ముడు, ఎందుకు బాధపడుతున్నావు? బాధ కాక ఇంకేముండాదిలేన్నా.
ఎవరి బాబు కళకళలాడిపోతున్నా?
మీ నాయకుడు చేసిన పనికి మా విజనరీ, మా చిట్టి విజనరీ, మా ధర్మరక్షకుడు తట్టాబుట్టా సర్దుకునే టైం వచ్చినట్టుండాది. ఏం చేసినాడు ఇప్పుడు మా నాయకుడు? ఏం చేసిండాడని అడుగుతున్నావు ఇప్పుడు? ఐదేళ్లలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఏందన్నా? ఏ నాయకుడన్నా చేసిండాడు ఇప్పటిదాకా? చరిత్రలో ఎవడు చేయలేదే. మా విజనరీ నాలుగు దఫాల సీఎం, ఒక్క మెడికల్ కాలేజీ కట్టలే.
సిగ్గు లేదు మీ అందరికీ.
ఏమంత తొందర? పదిహేడు మెడికల్ కాలేజీలు ఎందుకు? అందులో ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిండాయి. పులివెందుల, పాడేరు, ఆదోని, మదనపల్లి, మార్కాపురం.
మెడికల్ కాలేజీలు కాక పలాసలో kidney research centre, girls hostel S V medical college Tirupati, institute of mental health at G G H Kadapa, super speciality block at G G H Kadapa, cancer care centre at G G H Kadapa, RIMS G G H Kadapa, కర్నూలులో diagnostic block, U G P G girls hostel Kurnool, trauma care block, cath lab G G H Kakinada, centre for excellence at government hospital for mental care Visakhapatnam, city diagnostic centre and regional drug store Vijayawada, P G men's hostel S V medical college Tirupati, city diagnostic centre and regional drug store at Tirupati, burns ward Anantapur, state cancer cancer institute Kurnool, RIMS G G H Srikakulam, increase in under graduate seats, city diagnostic centre and regional drug store Visakhapatnam, burns ward G G H Kurnool, community health centres, పిహెచ్సిలు, village క్లినిక్లు, urban clinics.
ఒక్కసారి గెలిపిస్తేనే ఎన్ని తప్పులు చేసిండాడన్నా మీ నాయకుడు. ఎవరి కోసం కట్టిండాడు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు? డబ్బులు ఉండేవాడు చదువుకుంటాడు, డబ్బులు లేనోడు ఆ పొలమో బంగారమో తాకట్టు పెట్టి అప్పో సొప్పో చేసి వెళ్ళి కాలేజీలకి ఫీజులు కడతాడు. అట్ట అప్పో సొప్పో చేసి కాలేజీలకి ఫీజులు కడితేనే కదా మన పార్టీలో ఉన్న మినిస్టర్లకి డబ్బులు వస్తాయి. అదే కదా బిజినెస్ జరిగేది. అట్టా చేయాలా రాజకీయం అంటే? మీ పార్టీకి మీరు వచ్చి కాలేజీలు కట్టేసి పోతే సరే, చేస్తే చేసినాడు. ఇప్పుడు మా విజనరీ వచ్చి దాన్ని ఏదో ఒకటి గెలికి చెడగొడదామంటే మళ్ళీ ఇప్పుడు వార్నింగ్లు ఇస్తాడాడే, టెండర్లకు ఎవరు రావద్దని చెప్పి.
ఎవరైనా టెండర్లలో పార్టిసిపేట్ చేయండి, ఎవడైనా రాండి, కానీ ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తాను. రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం.
ఇటైతే ఎట్టాపా చేసేది మేము రాజకీయము?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
మా నాయకుడు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రెండు ఎకరాలు ఉన్నింది. ఇప్పుడు భారతదేశంలోనే రిచెస్ట్ సీఎం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడన్నా చల్లగా కూర్చోమని చెప్పు. మీ విజనరీకి మ్యానిపులేట్ చేయడము వెన్నుతో పెట్టిన విద్య కదా. ఎప్పుడు చేస్తాడు కదా. జనాల్ని ఇప్పుడు కూడా మ్యానిపులేట్ చేయమని సరిపోయింది కదా. దానికి ఎందుకు బాధపడుతూ కూర్చున్నావు? ఇదివరకట్లయితే నువ్వు చెప్పినట్టే మ్యానిపులేషన్ ఈజీగా ఉన్నింది. అప్పుడు గూగుల్ ఉన్నింది. గూగుల్లో సెర్చ్ చేయడం పెద్ద జనాలకి తెలిసిండేది కాదు. ఇప్పుడు చాట్ జీపీటీ వచ్చేసిందిలే. చాట్ జీపీటీలో తెలుగులో మాట్లాడినా చూపించేస్తాంది ఎన్ని కాలేజీలు స్టార్ట్ చేసిండాడు, అందులో ఎన్ని కాలేజీలు ఆపరేషనల్ ఉన్నాయి అని చెప్పి. ఇంకేం మ్యానిపులేట్ చేస్తాడు తమ్ముళ్ళు? వీళ్ళతో మనకి ఈ బాధ ఎప్పుడు ఉండేదే గానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా పోవద్దు.